ఫండ్స్ మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏమున్నాయి రేటు రాజు?
1,50,000 చెప్పు.
1,50,000 చెప్తున్నారు, 1,50,000. అడుగుతున్నారు ఎవరైనా?
1,30,000 ఆడుతున్నారు.
1.30 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
40 అయితే ఇస్తాం.
1.40 అయితే ఇస్తావు. ఎన్ని పళ్ళు వేసినవి?
వేసిన కడలు వేసిన.
కడపళ్ళు వేసినా అంట. ఒకట కొట్టలేరు కదా రెండింటికి?
దాన్ని కొట్టింది, దీన్ని కొట్టలే.
దీన్ని కొట్టినరు, దీన్ని కొట్టలేరంట. ఎవరికైనా అవసరం అయితే మన ఊరేది బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ రాజుని కాంటాక్ట్ చేయండి. ఈయన పెద్ద మనిషి, ఈయననే. నెంబర్ చెప్తాను. ఫండ్స్ ఇలా నెంబర్ వచ్చేసి 9908633161. ఎవరికైనా అవసరం అయితే ఈ బుసిరెడ్డిపల్లికి చెందిన ఈ పెద్ద మనిషిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.